అందరికీ నమస్కారం. మహాశివరాత్రి పర్వదినం రోజున సోమవారం రోజున ఉపవాసం ఉండి శివారాధన చేసి మరునాడు మంగళవారం రోజున చతుర్దశితో కూడుకున్నటువంటి మంగళవారం రోజున ఎవరైతే గోమాతకు దాణా కానీ భోజనం కానీ గోమాతకు సమర్పించి గోమాతకి ప్రదక్షిణ చేసుకొని తదుపరి మనం ఇంటికి వచ్చి ఆ పరమేశ్వరుని దగ్గర రెండు అక్షతలు వేసి మనము కనుక ఆ శివునికి నైవేద్యాన్ని పెట్టి మనం భోజనం చేస్తే సంపూర్ణమైనటువంటి ఈ శివరాత్రి మహాపర్వదిన ఉపవాస జాగరణ దీక్ష పరిపూర్ణమైనట్టుగా ఉంటుంది. అలాంటి వారికి అఖండమైనటువంటి లక్ష్మి ప్రాప్తించే అవకాశాలుంటాయి. అనగా ఇక్కడ శివరాత్రి మరునాడు రోజున గోమాతను ఎవరైతే పూజిస్తున్నారో, గోమాతకు ఎవరైతే ప్రదక్షిణ చేస్తున్నారో, గోమాతను ఎవరైతే ఆ గోమాతకి కడుపు నిండా భోజనం పెడుతున్నారో వారి ఇంట అష్టలక్ష్మీ ప్రదం ఉంటుందని స్కాంద పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఆ గోమాతకి ఏదైనా పెట్టండి. అలాగే ఒకరిద్దరు కాకుండా పొలోమంటూ అనేక మంది వందల కొద్ది మంది ఆ గోమాతకి ఏదైనా పెడితే ప్రమాదం కాబట్టి కాసింత తృణంగా పెట్టండి. అనగా కాస్త గడ్డిని కానీ కొద్దిగా ఎవరికి తోచినంతగా కాకుండా కొద్ది కొద్దిగా ఆ గోమాతకు తినిపించే ప్రయత్నం చేస్తే తప్పకుండా మన ఇంట సిరుల పంట పండడం ఖాయంగా చెప్పబడుతుంది. అందరూ కూడా ఇటువంటి గోమాత సేవ చేసి ఆ గోమాత ఆశీస్సుల్ని పొంది సమస్తమైనటువంటి లక్ష్మీ ప్రదాన్ని మన ఇంట సిరుల పంటని నింపుకోవాలని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు.